అసోసియేషన్లో ముసలం మొదలైంది. maa association ఎన్నికలు జరిగిన నెల రోజులు కూడా పూర్తి కాకముందే వర్గపోరు తారాస్థాయికి చేరుకుంది. ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన దర్శకుడు sv Krishna Reddy రాజీనామా చేశారు. గతంలో జరిగిన అవకతవకలతో పాటు కొత్తగా ఏర్పడిన అసోసియేషన్లోనూ నిధులు పక్కదారి పట్టాయన్న గుసగుసలు మొదలయ్యాయి.
నరేష్ ప్రెసిడెంట్గా ఇటీవలే maa association ఎన్నిక జరిగిన విషయం తెలిసిందే. ఇటీవలే అందరూ పదవీ బాధ్యతలు కూడా స్వీకరించారు. కానీ నెల రోజులకే sv Krishna Reddy మా ఉపాధ్యక్ష పదవికి రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. దీని గురించి మా సభ్యులు కూడా మీడియా ముందుకు రావటం లేదు. అయితే గతంలో జరిగిన అవకతవకలతో పాటు కొత్తగా ఏర్పడిన అసోసియేషన్ కూడా అవకతవకలకు పాల్పడినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మా సంఘం డబ్బులతో ప్రభుత్వ పథకాలపై ప్రకటనలు చేయించారనే ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వం కళ్యాణలక్ష్మి తదితర పథకాలు పేదవారు, అర్హులైన సభ్యులు ఉంటే మా సంఘంలో వారికి కూడా వర్తించేలా చేస్తామని హామీ ఇచ్చింది. అయితే దానిపై ప్రచారం చేయడానికి దాదాపు పది లక్షల దాకా ఖర్చు చేసినట్టు తెలిసింది. మా సభ్యుల సంక్షేమం కోసం చేస్తున్న పనులు అందరికీ తెలియటం కోసమే ఖర్చు చేశాం తప్ప మరో ఉద్దేశం కాదంటున్నారు నరేష్ వర్గం వాళ్ళు. కానీ అసోసియేషన్ సభ్యులు మాత్రం నరేష్ వర్గం అక్రమాలకు పాల్పడినట్లు వాదించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం మాలో జరుగుతున్న పరిణామాలపై సభ్యులు ఎవరు కూడా నోరు విప్పటం లేదు.
మాలో మాత్రం అంతర్గతంగా ఇప్పటికే గొడవలు జరుగుతున్నాయని దీనిపైన ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయాలన్నట్టు కూడా భావిస్తున్నారు. మొత్తానికి మాలో జరిగి ఈ పరిణామాలన్నీ మనం చూస్తుంటే మా మళ్ళీ గతంలో ఎన్నికలప్పుడు ఏ విధంగా అయితే గొడవలు జరిగాయో అదేవిధంగా అంతర్గతంగా మాత్రము దానికి సంబంధించి గొడవలు జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ.